ఉప్పర్పల్లి గ్రామానికి సంబంధించి ఈ ఉప్పర్పల్లి నుండి చింతపల్లికి పోయేటటువంటి మార్గంలో ఈ పైనుంచినటువంటి వరదల ద్వారా ఈ ఉన్నటువంటి ఎప్పుడో కట్టినటువంటి ఈ బ్రిడ్జి మీదుగా వర్షాలు వచ్చినప్పుడు బాగా వరదలు వచ్చి ఈ గ్రామస్తులు ఎక్కడికి వెళ్లకుండా మరి చుట్టుపక్కల వాళ్ళకి అదే ఉన్నది. అటు ఊరి కింద ఇంకో పక్క తుంగపాడు వైపు పోతేనేమో అక్కడ వాగే ఉంది, ఇది ఈ వాగే ఉంది. సో ఈ వాగు వల్ల వీళ్ళకు మరి రాకపోకలకు ఇబ్బంది పడి మరి భారీ వర్షాలు వచ్చినప్పుడు 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు మళ్ళీ వర్షాలు తగ్గేంత వరకు వాళ్ళు బయట వెళ్ళకుండా జలదిగ్బంధమైనటువంటి పరిస్థితి వచ్చింది. సో అందుకనే మరి ప్రభుత్వం ఆలోచన చేసి అంతకుముందు నాకు వారికి ఇచ్చిన మాట ప్రకారం మరి 6 కోట్ల రూపాయలతోటి త్వరలోనే దీనికి హై లెవెల్ బ్రిడ్జి కట్టించేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. తప్పకుండా ఈ బ్రిడ్జి కట్టి ఈ గ్రామస్తులకు మళ్ళీ భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా చూసేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. నేను రైతులకు కానీ ప్రజలకు కానీ నా విన్నపం ఏంటంటే ఈ భారీ వర్షాల కారణంగా అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భంలో మరి ప్రజలు కూడా కొంత అప్రమత్తంగా ఉండాలి. ఇక్కడ కరెంటు తీగలకు సంబంధించి కానీ లేకపోతే వర్షాల వల్ల బయటకు వెళ్ళినప్పుడు కొంత జాగ్రత్త పాటించి మరి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా కాపాడాల్సిన బాధ్యత. ఇలా ప్రభుత్వ యంత్రాంగం ఇంత భారీ ఎత్తున వర్షాలు వచ్చినప్పుడు జిల్లా కలెక్టర్ గారు, మా ఆర్డీఓ గారు, వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు అందరూ కూడా దేవరకొండలో అప్రమత్తంగా ఉండి మరి ఇక్కడ జరిగినటువంటి వరదల్లో మరి ఏ రకమైనటువంటి ప్రాణ నష్టం జరగకుండా మరి వాళ్ళు ఇలా కాపాడినారు. మరి.